కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో విద్యారంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు సుమారు ఏడు వేల కోట్లకు పైగా పెండింగ్లో ఉన్నాయి. ఆ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, స్కాలర్షిప్లు రాకపోవడం వల్ల విద్యార్థులు మూడు సంవత్సరాల నుండి అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ల మీద ఆధారపడి చదువుతా ఉన్నారు. కానీ ఆ విద్యార్థుల స్కాలర్షిప్లు రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. పాత ప్రభుత్వం ఇవాళ విద్యార్థులు పూర్తిగా విస్మరించింది. కొత్త ప్రభుత్వమైనా దాని మీద దృష్టి పెట్టి వెంటనే స్కాలర్షిప్లను విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెరిగిన ధరలకు అనుగుణంగా హాస్టల్ విద్యార్థులకు, కేజీబీ విద్యార్థులకు కాస్మోటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి, ఇంకో డిమాండ్ ఏంటంటే ఈ మధ్యకాలంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అగ్రికల్చర్ యూనివర్సిటీని సంబంధించినటువంటి భూములను వంద ఎకరాలను హైకోర్టు కేటాయిస్తూ ఇవాళ జీవోను విడుదల చేసింది. ఆ జీవోను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అది అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి, దాన్ని హైకోర్టుకు వేరే దగ్గర భూమి కేటాయించాలి. కానీ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులకు సంబంధించిన భూములను ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చే ప్రసక్తే లేదు. వెంటనే ఆ జీవోను కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తుంది.